శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లో ఎంతోమంది భగవద్భక్తుల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు narayana therthula వారి గురించి తెలుసుకుందాం. ఈ narayana therthula వారు శ్రీకృష్ణుని యొక్క లీలలను తరంగాల రూపంలో మనకు అందించి ఉన్నారు. narayana therthula వారు ఎంతటి భక్తులు అంటే తాను పాడిన తరంగాలకు సాక్షాత్తు ఆ చిన్ని కృష్ణుడే వచ్చి ఎదుటిన నిలబడి తన కాళ్లకు గజ్జలు కట్టుకొని తాను పాడుతున్న తరంగాలకు నాట్యం చేసేవాడట. అంతటి శక్తివంతమైన తరంగాలు రచించిన narayana therthula వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ narayana therthula వారు పదహారు వందల యాభైవ సంవత్సరంలో కృష్ణా జిల్లాలో జన్మించారు. వేదాది శాస్త్రాలను అధ్యయనం చేసి అనేక శాస్త్రాలను గ్రంథాలను ఔపోషణ పట్టిన మహావిద్వాంసుడు. సాధారణంగా పూర్వకాలంలో చిన్నతనంలోనే వివాహం చేసేస్తుండేవారు. అలాగే ఈ narayana therthula వారికి కూడా తన చిన్నతనంలోనే బాల్య వివాహం జరిగింది. పూర్వం ఎలాగంటే ఎనిమిది పది సంవత్సరాల లోపలే చిన్నతనంలోనే బాల్య వివాహం చేసి తన ఆడబిడ్డను తన పుట్టినింటనే ఉంచుకొని ఆ ఆడబిడ్డ పెరిగి పెద్దయిన తర్వాత ఋతుస్నానం అయ్యేంత వరకు ఉంచుకొని తరువాత కాలంలో భర్త దగ్గరకు పంపించేవారు. అలా తన పుట్టింటిలో ఉన్న తన భార్యను చూడడానికి narayana therthula వారు వెళ్తూ ఉండగా కృష్ణానదిని దాటవలసి వచ్చింది. కృష్ణానదిని దాటుతూ ఉండగా నీటి యొక్క తీవ్రత ఉన్నట్టుండి ఎక్కువై narayana therthula వారు ఆ నీటి ప్రవాహంలో చిక్కుకుంటారు. తాను ఎంత ప్రయత్నించినా ఆ నీటి ప్రవాహం నుంచి బయటకు మనం పడలేము, కాబట్టి మన ప్రాణాలు పోతున్నాయి అని బాధపడి తాను చనిపోవడం ఒక గృహస్థుగా కాకుండా సన్యాసిగా మన శరీరాన్ని విడిచిపెడదాం అని సన్యాస స్వీకార మంత్రాన్ని జపించి అదే సందర్భంలో సన్యాస స్వీకారం చేస్తారు. ఇదే విధంగా శంకరాచార్య జీవితంలో కూడా తాను సన్యాస స్వీకార మంత్రాన్ని జపించి సన్యాసాన్ని తీసుకున్న వెంటనే వరద తీవ్రత తగ్గి తాను ఒడ్డుకు చేరుకుంటారు. narayana therthula వారు ఆశ్చర్యపోయి, మనం సన్యాస స్వీకారం చేయగానే వరద నుంచి బయటపడ్డామే, ఇప్పుడు మనం భార్య దగ్గరకు ఎలా వెళ్ళడం అని ఆలోచించి, సరేలే మనం సన్యాసం స్వీకరించినట్లు ఇక్కడ ఎవ్వరూ చూడలేదు, ఎవరికీ తెలియదు కూడా, మనం మన మనస్సునందు మంత్రాన్ని జపించి సన్యాసం స్వీకరించాం కాబట్టి ఎవరు చూడలేదు, ఎవరికి తెలియదు అని తాను తిన్నగా తన మామగారింటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళగానే తన అత్తగారు మామగారు వారిని స్వాగతించి లోపలికి రమ్మని కూర్చోబెట్టి తన అత్తగారు తన కూతుర్ని పిలిచి, అమ్మ నీ భర్త వచ్చి ఉన్నారు, తీసుకెళ్ళి ఈ పాలు ఇవ్వు అని ఒక గ్లాసునందు పాలను ఇచ్చి narayana therthula వారి దగ్గరకు తన భార్యను పంపిస్తుంది.
తన భార్య narayana therthula వారి దగ్గరకు వచ్చి చూడగానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఎందుకమ్మా పాలు ఇవ్వకుండా వచ్చేసావు, తీసుకెళ్ళి ఇవ్వు మీ భర్త దగ్గర అని మళ్ళీ పంపిస్తుంది. మళ్ళీ ఆవిడ పాలను తీసుకెళ్ళి narayana therthula వారి దగ్గరకు వస్తే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. అమ్మా ఎందుకు సిగ్గుపడుతున్నావు, తీసుకెళ్ళి నీ భర్తే కదా, పాలు తీసుకెళ్ళి ఇవ్వు అని మళ్ళీ పంపిస్తుంది. ఆవిడ మళ్ళీ narayana therthula వారి దగ్గరకు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. మా నువ్వెందుకు పాలు తీసుకెళ్ళి ఇవ్వకుండా వెనక్కు తిరిగి వచ్చేస్తున్నావు అని తన అమ్మ అడిగితే దానికి narayana therthula వారి భార్య ఇలా చెబుతుంది. అమ్మ మీరు తీసుకెళ్ళి నా భర్త దగ్గర ఈ పాలను ఇవ్వమన్నారు, కానీ అక్కడ కాషాయ వస్త్రాలు ధరించి దండక మండలాలతో కూడిన ఒక సన్యాసి కూర్చొనున్నాడమ్మా, నా భర్త కాదు అక్కడ ఉన్నది అని అంటుంది. ఆమెకి ఆశ్చర్యపడి అత్తగారు వచ్చి narayana therthula వారి దగ్గరకు వచ్చి, చూడు నీ భర్తే కదా తెల్లటి వస్త్రాలు ధరించి కూర్చొనున్నాడు అని చూపిస్తే narayana therthula వారి భార్య, లేదు నాకు కాషాయ వస్త్రాన్ని ధరించి దండక మండలాలతో కూడిన మూర్తిగా నాకు కనబడుతున్నారు అని అంటుంది. narayana therthula వారికి అర్థమవుతుంది, నేను అంతర్యామి అయిన భగవంతుణ్ణి మోసం చేయాలనుకున్నాను, కానీ ఆ భగవంతుడు నన్ను వీళ్ళకి సన్యాసిగానే చూపిస్తున్నాడు అని ఆ narayana therthula వారు తన అత్తగారి దగ్గర నిజాన్ని ఒప్పుకుంటారు. అమ్మా నేను ఇలా వస్తూ ఉండగా కృష్ణానదిని దాటుతూ ఉండగా వరదలో చిక్కుకొని ఇక నేను తప్పించుకోలేను, ప్రాణాలు పోయే పరిస్థితిలో నేను మానసికంగా సన్యాస మంత్రాన్ని జపించి సన్యాసాన్ని తీసుకున్నాను. సరేలే నన్ను నేను సన్యాసం తీసుకున్నది ఎవరు చూశారులే అని అని నేరుగా ఇక్కడికి వచ్చేసాను. కానీ భగవంతుడు మీకు నన్ను సన్యాసిగానే చూపిస్తున్నాడు, కాబట్టి నేను సన్యాసి, ఇక నేను గృహస్థాశ్రమ ధర్మానికి పనికిరాను అని narayana therthula వారు అక్కడి నుంచి బయలుదేరుతారు. అలా narayana therthula వారు అనేక దేవాలయాలను సందర్శిస్తూ తిరుమలకు చేరుకుంటారు. తిరుమలలో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తనివి తీరగా దర్శించుకొని బయటకు వచ్చి ధ్వజస్తంభం దగ్గర కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఒక పది సంవత్సరాల పిల్లవాడు ఒక పెద్ద వస్త్రంలో స్వామివారి ప్రసాదం లడ్డు, వడలు ఇలాంటి కొన్ని ప్రసాదాన్ని ఒక పెద్ద మూటలో తెచ్చి narayana therthula వారి ఎదురుగుండా కూర్చొని అలా తింటూనే ఉన్నాడు. అలా అంత పెద్ద మూటతో ఉన్న ప్రసాదాన్ని మొత్తం కూడా ఏకదాటిగా తిని మళ్ళీ లోపలికెళ్ళి ఒక పెద్ద వస్త్రంలో మళ్ళీ ప్రసాదాన్ని ఒక మూట తెచ్చి మళ్ళీ narayana therthula వారి ఎదురుగుండానే కూర్చొని అన్నిటినీ తినేస్తున్నాడు. తిని పూర్తయిన తర్వాత మళ్ళీ లోపలికెళ్ళి ఒక పెద్ద అంగవస్త్రంలో మళ్ళీ ప్రసాదం తీసుకొచ్చి narayana therthula వారి ఎదురుగుండానే కూర్చొని అన్నిటినీ తింటూనే ఉన్నాడు. ఆ పిల్లవాడిని చూసి narayana therthula వారికి ఆశ్చర్యం వేస్తుంది. నాన్న, ఇంత ప్రసాదాన్ని ఒకేసారి తింటే కడుపు నొప్పి రాదా అని అంటారు.
ఆ పది సంవత్సరాల పిల్లవాడు ఈ మాట వినగానే కడుపు నొప్పి నాకా నీకా అని అంటారు. ఆ నాకా నీకా అన్న మాట అనగానే narayana therthula వారికి ఆ క్షణం నుంచి విపరీతమైన కడుపు నొప్పి ప్రారంభమవుతుంది. ఇక ఆ కడుపు నొప్పి తట్టుకోలేనంత స్థితికి చేరుకుంటుంది. అప్పుడు ఆ narayana therthula వారికి అర్థమవుతుంది, ఆ పది సంవత్సరాల పిల్లవాడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అని. ఆ పిల్లవాడు అడుగుతారు, నేను నా చేతిని నీ కడుపు పైన పెడితే నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది, పెట్టనా అని అంటారు. అప్పుడు narayana therthula వారు ఆ పిల్లవాడిని చూసి, నువ్వు నా కడుపు పైన పెట్టకు, ఆ చేతిని నా తలపైన పెట్టు అని అంటారు. narayana therthula వారికి తెలుసు ఆ వచ్చినవాడు ఆ పరాత్పరుడు అని. అప్పుడు ఆ పిల్లవాడి రూపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారు narayana therthula వారి తలపైన చెయ్యి ఉంచి narayana therthula వారిని శిష్యునిగా స్వీకరిస్తారు. narayana therthula వారికి గురువు శ్రీ వెంకటేశ్వర స్వామి. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ఆ చిన్న పిల్లవాడు నా యొక్క కథలని, నా యొక్క లీలలను తరంగాల రూపంతో నీవు కీర్తించు అని సందేశం. narayana therthula వారు, స్వామి నేను ఎక్కడ ఉండి నీ యొక్క లీలలను తరంగాల రూపంలో చేయడం అని అడిగితే దానికి స్వామివారు, నీవు దేవాలయాలను దర్శించుకుంటూ అలా వెళ్తూ ఉండు, నేను నీకు చెబుతాను అని అంటారు. అనేక దేవాలయాలను సందర్శించుకుంటూ తమిళనాడుకు చేరుకుంటారు. అలా తమిళనాడులో ఒక ప్రాంతంలో వెళ్తూ ఉండగా తనకు విపరీతమైన కడుపు నొప్పి తట్టుకోలేకపోతారు. అలా కడుపు నొప్పి తట్టుకోలేక అక్కడ పక్కనే ఉన్న ఒక విఘ్నేశ్వరుడు స్వామి వారి ఆలయంలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో narayana therthula వారి కలలోకి వచ్చి శ్రీకృష్ణుడు ఇలా అంటారు, నీకు ఇప్పుడు కళ్ళు తెరిచిన వెంటనే నీ కంటి ఎదుట ఏది కనబడుతుందో దాని వెంట వెళ్ళు అని. narayana therthula వారు వెంటనే కళ్ళు తెరిచి చూస్తారు. అలా చూసిన వెంటనే ఎదుట మనిషి కాదు ఒక పంది కనబడుతుంది, అంటే వరాహం కనబడుతుంది. ఆ వరాహం వెంటనే వెళ్తారు. కానీ కడుపు మాత్రం అతి భయంకరంగా నొప్పెడుతుంది. కానీ ఆ వరాహాన్ని మాత్రం వదలలేదు. ఆ వరాహము ఆ పంది ఈ narayana therthula వారిని చూసి పరిగెడుతుంది. మొల్లల్లోనూ డొంకల్లోనూ వెళ్తూ ఆ వరాహాన్ని అనుసరిస్తూ వెళ్తారు. ఆ పంది నేరుగా ఒక గ్రామానికి చేరుకుంటుంది. ఆ గ్రామం పేరు భూపతిరాజపురం. ఇది తమిళనాడులో ఉన్నది. ఆ భూపతిరాజపురం అనే ఆ గ్రామంలోనికి వెళ్ళి ఆ పంది ఒక మండపంలోనికి వెళ్ళిపోతుంది. narayana therthula వారు ఆ పందిని వెంబడిస్తూ ఆ మండపం లోపలికి వెళ్ళి చూస్తారు. అక్కడికెళ్ళి చూస్తే అక్కడ పంది కనిపించదు. అక్కడ ఆ స్థానంలో భూవరాహ స్వామిగా దర్శనమిస్తారు. జయ జయ ధరానాద జయ జయ రమానాద జయ జయ ధరానాద జయ జయ రమానాద జయ జయ వరాహపుర శ్రీ వెంకటేశ జయ జయ రమానాద జయ జయ ధరానాద అని ఒక అద్భుతమైన తరంగాన్ని పాడుతారు. ఆ తరంగం పాడిన వెంటనే ఆ భూవరాహ స్వామి వారి దర్శనం అవ్వగానే narayana therthula వారికి కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇక narayana therthula వారు ఆ క్షేత్రంలో అక్కడే ఉండి కృష్ణావతారం నుంచి అనేక దశావతారాల యొక్క గొప్పతనాన్ని తన తరంగాలలో మనకి అందించున్నారు. అదే కాకుండా శ్రీకృష్ణుని యొక్క లీలలను అత్యంత అద్భుతమైన పదగుంబనంతో తరంగాలను మనకు అందించి ఉన్నారు. ఈ narayana therthula వారు చేసిన తరంగాలలో గొప్పతనం ఏమిటి అంటే, మన జీవితంలో మనకు సుఖం, దుఃఖం, అదేవిధంగా లాభం, నష్టం, అనేక రకాలైన కోరికలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి కోరికలను తీర్చుకోవడానికి narayana therthula వారు ఒక్కొక్క కోరిక తీరడానికి ఒక్కొక్క తరంగాన్ని మనకు అందించి ఉన్నారు. మనం కోరుకున్న కోరిక అన్నీ కూడా నెరవేరదు. మనకు ఏ కోరిక నెరవేరితే మనం సుఖశాంతులతో ఉంటామో అలాంటి కోరికలు మాత్రమే భగవంతుడు మనకి తీరుస్తూ ఉంటాడు. ఆ విధంగా ధర్మబద్ధమైన కోరిక తీరడానికి ఏదైనా ఆటంకం కలుగుతూ ఉంది అంటే ఈ narayana therthula వారి యొక్క తరంగాలు శ్రీకృష్ణుని దగ్గర చెప్పుకుంటే చాలు. ఉదాహరణకు ఒక కష్టం అంటే కుటుంబంలో కుటుంబ భారాన్ని పోషించలేక కష్టపడుతున్నాడు అంటే దానికి ఒక తరంగాన్ని రచించి ఉన్నారు. అదేవిధంగా ధన సంబంధమైన ఇబ్బందులు కలిగితే దానికి ఒక తరంగాన్ని రచించి ఉన్నారు. అదేవిధంగా పెళ్ళి అయ్యి సంతానం లేకుండా ఉంటే ఆ సంతానం కలగడానికి ఒక తరంగాన్ని మనకి అందించి ఉన్నారు. అదేవిధంగా వివాహం కావడానికి ఒక తరంగాన్ని మనకి అందించి ఉన్నారు. ఈ విధంగా ధర్మబద్ధమైన కోరిక తీరడానికి మనకు శ్రీకృష్ణుని దగ్గర విన్నవించుకోవడానికి అనువైన తరంగాలను ఈ narayana therthula వారు మనకు అందించి ఉన్నారు. ఇవి శ్రీకృష్ణుని దగ్గర ప్రతిరోజు చెప్పుకుంటే చాలు. ఈ తరంగాలను మనకు అందమైన పదాలతో కూర్చి narayana therthula వారు మనకు ప్రసాదంగా మనకి అందించి ఉన్నారు. ఈ తరంగాలు మనం పాడిన వెంటనే శ్రీకృష్ణుడు చాలా సంతోషించి మన యొక్క కోరికలన్నిటినీ కూడా తీరుస్తారు. ఉదాహరణకు శ్రీకృష్ణునికి, స్వామి చిన్ని కృష్ణ, నీకు వారం వారం ప్రతిరోజు ఎప్పుడూ నమస్కారం చేస్తూనే ఉంటాను, నా యొక్క కోరికను తీర్చవయ్యా అంటూ వారం వారం వందనమస్తు తే వారిజాదల నయన గోపాల పూరయ మమ కామం గోపాల పూరయ మమ కామం. స్వామి, నీకు వారం వారం ప్రతిరోజు నమస్కారం చేస్తూనే ఉంటాను స్వామి, నాకు నా యొక్క కోరికను తీర్చవయ్యా అంటూ అనేక ఇబ్బందుల నుంచి, అనేక కష్టాల నుంచి మనం బయటపడడానికి narayana therthula వారు అద్భుతమైన తరంగాలను మనకి అందించి ఉన్నారు. ఈ తరంగాలను ఆ శ్రీకృష్ణుడి యొక్క పాదాల చెంత ప్రతిరోజు చెప్పుకుంటే చాలు, మన యొక్క కోరికలన్నీ కూడా తీరుతాయి. ఇలాంటి తరంగాలను కొన్నిటిని ఆ శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో ఇంకొక భాగంలో మనం నేర్చుకుందాం. సాక్షాత్తు శ్రీకృష్ణుడే నాట్యం చేసిన తరంగాలను అందించిన శ్రీ narayana therthula వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.